ఈ రెండో ఎపిసోడ్లో జస్ట్ 3 కాన్సెప్ట్స్ మాత్రం నేర్చుకుందాం. Artificial selection, natural selection, sexual selection. వినటానికి ఇవి మీకు కష్టంగా అనిపించినా చాలా చాలా తేలిగ్గా అర్థమైపోతాయి ఇవి. అసలు ఈ మూడు అర్థమైతే పరిణామం అర్థం అవటానికి ఇంకో 2-3 ఎపిసోడ్స్ సరిపోతాయి యాక్చువల్లీ. పైగా ఈ వీడియో అయిపోయేసరికి ఇంత సింపుల్ కాన్సెప్ట్ని ఇన్నాళ్ళు ఎలా మిస్ అయ్యానో అని మీరే అనుకుంటారు. Okay, let's start. Selection. Selection అంటే ఎంపిక, ఎంచుకోవటం, అంతే కదండి. ఇక్కడ అడగాల్సిన ప్రశ్నలు: ఎంపిక చేయబడేది ఏంటి, ఎంపిక చేసేది ఏమిటి లేక ఎవరు, ఎంపిక యొక్క ఉద్దేశం ఏంటి. What is being selected, who is selecting, what is the purpose of selection. ఓకేనండి. ముందుగా what is being selected, ఎంపిక చేయబడేది ఏంటి? జీవి యొక్క లక్షణాలని ఎంచుకోవటం. సో ఎంపిక అయ్యేవి జీవి యొక్క లక్షణాలు. ఎలాంటి లక్షణాలు? ఒక జీవి తను ఉన్న పర్యావరణంలో బతకటానికి, పునరుత్పత్తి చేయడానికి కావలసిన లక్షణాలని ఎంచుకోవటం. The features that are needed for the animal or plant to survive and reproduce are being selected. మిగతా రెండు ప్రశ్నలు ఉన్నాయి కదా, who is selecting and what is the purpose of selection అని. ఎవరు లక్షణాలను ఎంచుకుంటున్నారు, ఆ ఎంపిక యొక్క ఉద్దేశం ఏంటి అనే ఈ రెండు ప్రశ్నలు ఈ ఎపిసోడ్లో మనం నేర్చుకుందాం. ముందుగా ఆర్టిఫిషియల్ సెలెక్షన్. వినటానికి ఏదో అడ్వాన్స్డ్ కాన్సెప్ట్లా ఉంది కానీ ఈ ఆర్టిఫిషియల్ సెలెక్షన్ అనేది మన రైతు సోదరులు కొన్ని వేల సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నారు. Artificial selection is the selective breeding of animals or plants to produce an offspring with desirable and inheritable characteristics. Okay, మొక్కలు లేక జంతువుల యొక్క లక్షణాలని, ఏవి మనకి ఉపయోగపడే లక్షణాలని ఉద్దేశపూరితంగా ఎంచుకుని ఆ లక్షణాలు గల మొక్కని కానీ జంతువుని కానీ పునరుత్పత్తికి అనుమతించటం. ఇక్కడ అండర్లైన్ చేయాల్సిన పదాలు ఉపయోగపడే లక్షణాలు, ఉద్దేశపూరితం, ఎంచుకోవటం, పునరుత్పత్తి. ఇవి ఎందుకు అండర్లైన్ చేసామో ఉదాహరణలను చూస్తే మీకే అర్థమైపోతుంది. ఒక జొన్న రైతు పండించిన పంటలో ఏ మొక్కలైతే బాగా ఎత్తుగా, దృఢంగా, నిండుగా ఉన్న కంకులు ఉంటాయో ఆ మొక్కలను మాత్రం అపురూపంగా కాపాడి ఆ కంకుల్లోని గింజల్ని తర్వాత సీజన్లో విత్తనాలుగా ఉపయోగిస్తారు. అంటే ఇప్పుడంటే అందరూ విత్తనాలు కొనుక్కుంటున్నారు కానీ ఒకప్పుడు ఇంతేగా, ఎవరి విత్తనాలు వాళ్లే సమకూర్చుకోవాలి, లేదా పక్కపక్కల ఊర్లలో ఉన్న రైతులు వంతులు వేసుకుని పంచుకునేవారు.
ఎందుకు అలా కొన్ని మొక్కల కంకులనే వాడటం? ఎందుకంటే ఆ విత్తనాల్లోంచి పుట్టిన మొక్కలు, అంటే ఆ నెక్స్ట్ రాబోయే పంట ఈ మొక్కలాగే దృఢంగా ఏపుగా పెరిగి బోల్డ్ అన్ని కంకులు ఇస్తుంది అనే ఉద్దేశంతో. క్లియర్ కదా? ఒక మనిషి తర్వాత తరంలో రాబోయే జొన్న మొక్కల యొక్క గుణాలని ఎంపిక చేస్తున్నాడు. A farmer is selecting the desirable characteristics of that plant by selective breeding. జంతువుల్లో ఒక ఎగ్జాంపుల్ చూస్తే, గొడ్ల చావిడిలో ఉన్న అన్ని ఆవుల్లోకెల్లా అత్యధికంగా పాలు ఇచ్చే ఆవు ఉంటుందిగా, ఆ ఆవుకి పుట్టిన దూడలనే నెక్స్ట్ జనరేషన్కి కూడా వాడుతూ ఉంటారు మనవాళ్ళు. ఎందుకు? ఆ దూడలు పెద్ద ఆవులయ్యాక ఎక్కువ పాలు ఇచ్చే లక్షణం వాటి తల్లి నుంచి సంక్రమిస్తుంది అన్న ఆశతో. మరి తక్కువ పాలు ఇచ్చే ఆవులు ఏమైపోతాయి, వాటి పిల్లలు ఏమైపోతాయి అనేది ఒక అన్కంఫర్టబుల్ ప్రాబ్లం. ఇది మనం మరో నేపథ్యంలో మరో ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. ప్రస్తుతం మనం ఆర్టిఫిషియల్ సెలెక్షన్ నేర్చుకునే పనిలో ఉన్నాం కాబట్టి ఇబ్బందికరమైన విషయాలు ఇప్పుడు వద్దు. ఉదాహరణకి ఒక ఆవుల గుంపులో ఒక రెండు ఆవులకి అత్యధిక పాలు ఉత్పత్తి చేసే లక్షణం ఉందనుకోండి. రోజుకి 20 లీటర్ల పాలు అనుకోండి మాటకి. వాటికి పుట్టిన దూడలనే పెంచి పెద్దవి చేస్తే అవి ఆవులయ్యాక మేబీ 20 నుంచి 30 లీటర్ల పాలు ఇస్తాయి, కొన్ని ఎక్కువ కొన్ని తక్కువ. అందులోకెల్లా అత్యధిక పాలు ఇచ్చే ఆవుకి పుట్టిన దూడల్ని మళ్ళీ సెలెక్ట్ చేస్తే నెక్స్ట్ జనరేషన్లో మేబీ 30 నుంచి 35 లీటర్ల పాలు ఇచ్చే అవకాశం ఉంది. అంటే ఒక్క తరం తేడాలోనే అన్నన్ని లీటర్ల పాలు ఎక్స్ట్రా రావటం జరగకపోవచ్చు, ఆల్మోస్ట్ జరగదు. కానీ కొన్ని తరాల పాటు ఇదే సెలెక్షన్ చేస్తూ పోతే బోల్డన్ని పాలు ఇచ్చే ఆవులు తయారవుతాయి. ఆ జొన్న కంకుల్లో దృఢత్వాన్ని కానీ ఈ ఆవుల్లో ఎక్కువ పాలిచ్చే లక్షణాన్ని కానీ ఎంపిక చేసింది ఎవరు? మనిషి. అందుకే అది ఆర్టిఫిషియల్ సెలెక్షన్. ప్రకృతిని తన పని తాను చేసుకొనిస్తే అన్ని కంకుల్లోని జొన్నలు రాలి పునరుత్పత్తి చేస్తాయి, అన్ని ఆవులు పునరుత్పత్తి చేస్తాయి. కానీ మనిషి కొన్ని లక్షణాలను ఎంపిక చేసి, అదే తనకి ఉపయోగం అనుకున్న లక్షణాలను ఎంపిక చేసి ఆ లక్షణం ఉన్న ప్రాణులనే జీవులనే పునరుత్పత్తి చేయించి అవసరం లేని లక్షణాలు గల కంకులని కానీ ఆవులని కానీ నెక్స్ట్ జనరేషన్ లేకుండా చేస్తాడు. ఇలా ప్రతి తరంలోనూ మంచి మంచి లక్షణాలని ఎంచుకుంటూ పోతే కొన్ని తరాలకి ఆ మంచి లక్షణమే నిలిచిపోతుంది, అవసరం లేని లక్షణం అంతరించిపోతుంది. ఫస్ట్ ఎపిసోడ్లో కాన్సెప్ట్ అనుకున్నాం, గుర్తుందా? Minor changes causing massive changes in evolutionary time అని. ప్రతి తరంలో ఒక్క పర్టిక్యులర్ లక్షణం మాత్రమే సెలెక్ట్ చేసుకుంటూ పోతే కొన్ని తరాలకి ఆ తేడా భారీగా కనిపిస్తుంది.
క్షీరదాలు ఏవైనా తనకు పుట్టిన బిడ్డలకి సరిపడా పాలని మాత్రమే తయారు చేస్తాయి. కానీ మనిషి తన సెలెక్టివ్ బ్రీడింగ్ ద్వారా ఆర్టిఫిషియల్ సెలెక్షన్ చేసి తనకు నచ్చిన లక్షణాన్ని ప్రతి తరంలోనూ ఎంపిక చేస్తూ వచ్చాడు. అలా చేయబట్టే కొన్ని కొన్ని ఆవులు వాటి పీక్ స్టేజ్లో రోజుకి 50 నుంచి 60 లీటర్ల పాలు ఇస్తాయి. అసలు వాటి దూడలు అన్ని పాలు తాగవు కదా, అయినా ఎందుకు ఇస్తున్నాయి పాలు? ఎందుకంటే అలా ఎక్కువ పాలు ఇచ్చే లక్షణాన్ని మనిషి ఎంపిక చేశాడు కాబట్టి. ఒకే కంకి నుంచి పుట్టిన జొన్న మొక్కలు కొన్ని బాగా దృఢంగా, కొన్ని పేలవంగా ఎందుకుంటాయి? మనం ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్న జెనెటిక్ వేరియేషన్ గుర్తుందిగా, అదన్నమాట. ఒకే తల్లికి పుట్టిన బిడ్డల్లో కూడా తారతమ్యాలు ఉంటాయి. ఆ లక్షణాల్లో మనిషికి నచ్చిన లేక ఉపయోగపడే లక్షణాలని పునరుత్పత్తి చేయించి అవసరం లేని లక్షణాన్ని అంతరింపజేస్తున్నాడు. అది ఆర్టిఫిషియల్ సెలెక్షన్ అంటే. మనం మరికొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం ఫాస్ట్గా. బనానా, అరటిపండు. అడవి జాతి అరటిపండు వగరుగా బోల్డన్ని నల్లటి గింజలతో నిండి ఉంటుంది. కొన్ని వందల తరాల పాటు సెలెక్టివ్ బ్రీడింగ్ చేసి, అదే ఎంపిక పెంపకం చేసి ఇప్పటి తీయటి అరటిపండు తయారైంది. ఇక్కడ మనిషికి కావలసిన లక్షణం తక్కువ వగరు, చిన్న గింజలు. అడవి జాతి అరటిపండు చెట్లని ఒక్కొక్క తరంలోనూ ఈ రెండు లక్షణాలని ఎంపిక చేసుకుంటూ పునరుత్పత్తి చేయిస్తూ ఉంటే ఇప్పుడు మనకి గింజలు లేని చక్కటి తీయటి అరటిపండ్లు తయారయ్యాయి. గింజలు లేకుండా పునరుత్పత్తి ఎలా అని అడగండి, అరటి చెట్ల రైతులు చివాట్లు పెట్టేస్తారు. ఆధునిక అరటి చెట్టు పునరుత్పత్తి చేసేది గింజలతో కాదు, దుంప మీద మొలిచే పిలకలతో. ఓకే, మరో ఎగ్జాంపుల్ చూద్దాం. ఈ ఒక్క అడవి జాతి మొక్క నుంచి వేరువేరు లక్షణాల కోసం పునరుత్పత్తి చేయిస్తూ ఉంటే వేరువేరు జాతుల మొక్కలు తయారయ్యాయి. వైల్డ్ మస్టర్డ్ అనే జాతి చెట్టుని పునరుత్పత్తి చేసేటప్పుడు ఒక రైతు పెద్ద పెద్ద ఆకుల కోసం సెలెక్టివ్ బ్రీడింగ్ చేస్తూ ఉంటే కొన్ని తరాలకి కేల్ అనే మొక్క తయారైంది. అదే వైల్డ్ మస్టర్డ్ని చివర్లో ఉండే టెర్మినల్ బడ్స్ కోసం సెలెక్టివ్ బ్రీడింగ్ చేస్తే కొన్ని తరాలకి క్యాబేజ్ తయారైంది. మళ్ళీ అదే వైల్డ్ మస్టర్డ్ని గుండ్రటి కాండం కోసం సెలెక్టివ్ బ్రీడింగ్ చేస్తే కోల్రాబీ అనే వెజిటబుల్ తయారైంది. అదే వైల్డ్ మస్టర్డ్ని ఫ్లవర్ బడ్స్ కోసం సెలెక్టివ్ బ్రీడింగ్ చేస్తే కాలీఫ్లవర్ తయారైంది. మళ్ళీ సేమ్ అదే మొక్క వైల్డ్ మస్టర్డ్ అనే మొక్కని చిన్న ఫ్లవర్ బడ్స్ కోసం సెలెక్టివ్ బ్రీడింగ్ చేస్తే బ్రాకోలీ అనే జాతి వెజిటబుల్ తయారైంది. ఒకే జాతి నుంచి ఎన్ని వేరువేరు జాతులు సెపరేట్ అయ్యాయో చూసారా? వీటి మధ్య ఉన్న సంబంధాన్ని డిఎన్ఏని సరిపోల్చి చూసి కనిపెట్టారనమాట. సో కాలీఫ్లవర్, క్యాబేజ్, బ్రాకోలీ ఇవన్నీ ఒకే జాతి నుంచి వేరుపడిన వెజిటబుల్స్. ఒక్కొక్క రైతు ఒక్కొక్క రకమైన లక్షణం కోసం సెలెక్టివ్ బ్రీడింగ్ చేస్తే ఇన్ని రకాల వెజిటబుల్స్ తయారయ్యాయి.
మీరు గమనించే ఉంటారు, జొన్న మొక్కజొన్న కూడా అలాగే ఒక రకం జాతి నుంచి వేరుపడిన జాతులు. ఈ రెండింటిని చూస్తే ఆ పోలిక మీకు తెలిసిపోతుంది. ఆర్టిఫిషియల్ సెలెక్షన్ ద్వారా మనుషులు వేరుపరిచిన జాతులే ఆ రెండు. కానీ అవి ఎంతగా వేరుపడ్డాయంటే ఇప్పుడు జొన్నతో మొక్కజొన్నని పరపరాగ సంపర్కం చేయలేం. సో హైబ్రిడైజేషన్ కష్టం. ఫస్ట్ ఎపిసోడ్లో స్పీషీస్ అనే పదానికి డెఫినేషన్ గుర్తుందిగా, అదనమాట.